ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే భూమి అంటుంది, సరే అయితే సాయంత్రం కలుద్దాము అని చెప్పి ఇక చెర్రీకి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు చెర్రీ ఫుల్ ఉల్లాసంగా ఇక నా గుడిలో గంటలు మోగించబోతుంది భూమి సాయంత్రం అని చెప్పి ఇక ఫుల్ హ్యాపీగా రూమ్లోకి వస్తాడు. గగన్ రూమ్లోకి, క్యాబిన్లోకి వెళ్ళిపోయిందా తను అనగానే, వెళ్ళిపోయింది, 2 సున్నాలు పెట్టాగా అనగానే ఏంటి అని చెప్పి అంటాడు గగన్. అదే అదే నువ్వు 2 సున్నాలు పెట్టావు కదా అని చెప్పి అంటున్నాను. సరే సరే, ఏంటి నువ్వు తన విషయంలో చాలా పెద్ద ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు, ఏంటి సంగతి అని చెప్పి గగన్ అడుగుతాడు చెర్రీతోని. ఏం లేదు, ఏముంటుంది ఇంట్రెస్ట్, కొంచెం ఆడవాళ్ళు కదా అని జస్ట్ అలా హెల్ప్ చేస్తున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు అనగానే, సరేలే అయితే, అవును తనేంటి ఇందాక నా చైర్లో కూర్చున్నావు అని చెప్పి అంటుంది ఏంటి అనగానే, అంటే ఏం లేదన్నయ్య, ఆఫీస్లో నాదే పెద్ద స్థానం అన్నట్టుగా అన్నాను అనగానే ఇక గగన్ చూస్తూ ఉంటాడు. అప్పుడు చెర్రీ అంటే ఏం లేదు, అదే నీ మనసులో పెద్ద స్థానం అన్నట్టుగా చెప్పాను అని చెర్రీ కవర్ చేస్తాడు. సరే అన్నయ్య ఇదంతా పక్కన పెట్టేసి ముందు నాకు ఐస్ క్రీమ్ తినిపించు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, తినిపించడానికి ఏముంది అక్కడ, మొత్తం అంతా కరిగిపోయింది, తాగడమే అని చెప్పి అంటాడు. అని చెప్పి చెర్రీ ఇంకా ఐస్ క్రీమ్ని చూస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ కోపంగా ఇక భూమి అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్రకి చెప్తుంది కదా భార్యాభర్తని ఇద్దరిని కలపండి అని. ఆ మాటలో ఇక ఇటుపక్క నువ్వే ఆ భార్యాభర్తలను కలపనీయకుండా చేస్తున్నావు, నేను కలుపుతాను, ట్రై చేస్తాను అన్నట్టుగా భూమి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇక అప్పుడే అపూర్వ మనిషి ఒక అతను ఫోన్ చేస్తాడు. అమ్మ, ఒక అతను అచ్చు గుద్దినట్టుగా అమ్మాయి బొమ్మను గీసి అతను దొరికాడు, పిలిపించమంటారా అని చెప్పి అనగానే అప్పుడు అపూర్వ, ఇంతకాలానికి ఒక పనికొచ్చే పని చేశావు అని చెప్పి అంటుంది. సరే అయితే పిలిపించు అనగానే ఇంటికి తీసుకురమ్మంటారా అని చెప్పి అతను అంటాడు. వద్దు వద్దు, ఇప్పుడే ఇంట్లో భూమి వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది, మన గెస్ట్ హౌస్ ఉంది కదా అక్కడికి తీసుకొచ్చేసేయ్ అని చెప్పి అపూర్వ అనంతోని సరే అమ్మా అని చెప్పి అంటాడు. మరోపక్క భూమి గబగబా పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట ఇక ప్యాసింజర్ లిస్ట్ కోసం. సారీ అండి లేట్ అయింది, బ్యాంక్ వెళ్ళి డబ్బులు తీసుకొచ్చేసరికి లేట్ అయింది, ఇదిగోండి మీ డబ్బులు, ఆ లిస్ట్ ఇస్తారా అనగానే నాకు తెలుసమ్మా నువ్వు వస్తావని, ఇదిగో లిస్ట్ పేపర్ రెడీగా పెట్టాను తీసుకో అని చెప్పి ఇక అతను ఇస్తాడనమాట. ఇక ఆ పేపర్స్ అన్ని వరుసగా చూస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఇక కృష్ణప్రసాద్ ఫోటో, ఇక ఆయన అడ్రస్, ఫోన్ నెంబర్ అదంతా కనిపిస్తుందన్నమాట. కృష్ణప్రసాద్ ఫోటో చూడగానే ఈయన కోసం నేను వెతుకుతున్నాను, ఈయన ఫోన్ నెంబర్ ఉంటే ఇస్తారా, ఫోన్ చేయాలి అనగానే ఇదిగో ఇక్కడే కదా ఉందమ్మా అనగానే ఈ నెంబర్కి కొంచెం ఫోన్ చేస్తారా అనగానే సరే అమ్మా అలాగే అని చెప్పి ఇక అతను ఫోన్ చేస్తాడనమాట కృష్ణప్రసాద్కి. ఇక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కరెక్ట్గా కృష్ణప్రసాద్ లిఫ్ట్ చేసే టైంకి ఇక మీరా వచ్చి గొడవ గొడవ చేస్తూ ఉంటుందన్నమాట కృష్ణప్రసాద్ దగ్గర. ఇక అలా గొడవ చేస్తున్నప్పుడు ఇక ఫోన్ రింగ్ అవుతున్నా కూడా లిఫ్ట్ చేయకుండా ఇక మీరా గొడవ వింటూ ఉంటాడు. ఇక మీరా ఇలా అంటుంది కృష్ణప్రసాద్తోని, ఎవరండి, ఎవరు అమ్మాయి నేరుగా ఇంటికి వచ్చి అసలు మీకు ఆ శారదాకి ఇంకా ప్రేమ బతికే ఉంది, వాళ్ళిద్దరిని కలపండి అని చెప్పి అంటుంది. కొంచెం ఉంటే మా అన్నయ్య ఒప్పుకునేవాడే, మా వదిన అడ్డుపడింది కాబట్టి సరిపోయింది. ఏంటి నాకు నా పిల్లలకి అన్యాయం చేయాలనుకుంటున్నారా, వేరు కాపం పెట్టాలనుకుంటున్నారా? ఇన్ని సంవత్సరాలు అయింది ఇంకా ఏంటి షార్ట్గా గుళ్ళో అక్కడ ఇక్కడ కలుసుకుంటున్నారుగా, ఇప్పుడేంటి పర్మనెంట్గా ఉండిపోదాం అనుకుంటున్నారా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇటు పక్క ఫోన్ చేస్తూనే ఉంటాడు 2-3 సార్లు ఆ ప్యాసింజర్ లిస్ట్ అతను, ట్రావెల్ ఏజెన్సీ అతను అంటాడనమాట భూమితోని, అమ్మ ఆయన లిఫ్ట్ చేయట్లేదమ్మా అనగానే, ఏంటండి మీరు డబ్బులు తీసుకున్నారుగా, డబ్బులు తీసుకొని మరి ఇలా అబద్ధం చెప్తున్నారా ఏంటి, వేరే ఫోన్ నెంబర్కి చేసి ఇలా అయితే మీకు మంచిదే జరగదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అలాగా అనకమ్మా, కావాలంటే చూడు నువ్వే విను, స్పీకర్ పెడతాను అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు అనమాట కృష్ణప్రసాద్కి. ఇటుపక్క మీరా ఏమో, అమ్మ ఎవరు ఏంటి నాకేమీ తెలియదు మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, పిచ్చిదాన్ని కదా, మీరేం చెప్తానని నమ్మేస్తాననే కదా ఇవన్నీ వేషాలు వేస్తున్నారు అని చెప్పి మీరా అంటుంది. కృష్ణప్రసాద్ అయ్యో మీరా నీకు ఎలా చెప్పాలి, అమ్మాయి ఎవరు కూడా నాకు తెలియదు అనగానే, ఆ శారద ఈ అమ్మాయి మీరు కలిసి ఇదంతా ప్లాన్ చేశారు కదా, మా అన్నయ్యని ఒప్పించి నేరుగా అమ్మాయిని ఆ శారదని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాలనుకుంటున్నారా, అస్సలు ఊరుకునేదే లేదు అని చెప్పి మీరా అంటుంది. ఇంకా ఆ ట్రావెల్ ఏజెన్సీ అతను ఏమైనా బిజీగా ఉన్నట్టున్నాడమ్మా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా, ఇంకోసారి తర్వాత చేద్దాంలే అనగానే, సరే అండి ఈ ట్రావెల్ లిస్ట్ ఉన్న పేపర్ నాకు ఇస్తారా కాపీ అని చెప్పి భూమి అంటుంది. ఆ తీసుకో అమ్మా తీకే అని చెప్పి అతను ఇస్తాడు. సరే అండి మళ్ళీ ఇంకెప్పుడైనా ఫోన్ చేస్తాను అతనికి అని చెప్పి ఆ పేపర్ తీసుకొని భూమి బయటకు వచ్చేస్తుంది. మరోపక్క ఇక మీరా అనే మాటలకి కోపం వచ్చేస్తూ ఉంటుంది కృష్ణప్రసాద్కి. చూడు మీరా, నీకు ఆల్రెడీ చెప్పాను, నిజమేనే చెప్పాను, అయినా ఇప్పుడు నేను ఎందుకు శారదాతో కలవాలని లేదంటే కలిసి ఉండాలని అనుకుంటాను చెప్పు, అదంతా ఉద్దేశం నాకైతే లేదు, నేను చెప్పింది అయితే నిజం, నమ్మాలని అనిపిస్తే నమ్మాలని అనుకుంటే నమ్ము, లేదంటే నువ్వు నమ్ముకుందే నమ్ముకో అని చెప్పి ఫోన్ తీసుకొని బయటకు వచ్చేస్తాడు కృష్ణప్రసాద్. ఎవరు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇక ఫోన్ చేస్తాడనమాట ట్రావెల్ ఏజెన్సీకి. ఎవరండి అన్నిసార్లు కట్ చేస్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అనడంతో అప్పుడు ఆ ట్రావెల్ ఏజెన్సీ అతను, అయ్యో నేను కాదండి, ఒక అమ్మాయి మీతో మాట్లాడడానికి పదే పదే ఫోన్ చేయమనింది, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది, అయితే ఇప్పుడే అటు వెళ్ళింది. అసలు యాక్చువల్గా ఏం జరిగిందంటే జూన్ 9వ తారీఖు మీరు రాజమండ్రి నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేశారు కదా, ఆ లిస్ట్ నన్ను అమ్మాయి అడిగింది, ఇక నేను ఆ లిస్ట్ ఇచ్చాను, ఆ లిస్ట్లో మీ ఫోన్ నెంబర్ ఉంది, మిమ్మల్ని కలవాలి మాట్లాడాలని చాలా ప్రయత్నించింది అని చెప్పి అంటూ ఉంటాడనమాట. ఎవరు అమ్మాయి, అమ్మాయి పేరేంటి, ఫోన్ నెంబర్ ఉందా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఆ అమ్మాయి పేరు తెలియదండి, ఫోన్ నెంబర్ కూడా లేదు, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది, ఒక నిమిషం చూస్తాను అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వచ్చి చూస్తాడు. ఇక అప్పుడే భూమి ఆటో ఎక్కి వెళ్ళిపోతూ ఉంటే, ఏ అమ్మాయి అమ్మాయి ఆగు ఆగు అని చెప్పి భూమిని పిలుస్తూ ఉన్నా కూడా ఇక భూమి పట్టించుకోకుండా ఆటోలో వినపడదు కదా, ఇక ఆటోలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాకా ఇక్కడే ఉందండి, అదిగో ఆటో ఎక్కి వెళ్ళిపోయింది అమ్మాయి అనగానే, సరే అయితే ఆ అమ్మాయి మీకు ఫోన్ చేస్తాననిందండి, మీ నెంబర్ ఉంది ఆ అమ్మాయి దగ్గర అని చెప్పి ట్రావెల్ ఏజెన్సీ అతను అన్నంతో సరే అయితే అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. పక్క అపూర్వ తన గెస్ట్ హౌస్లోని ఇక భూమి ఫోటో గీస్తూ ఉంటుందన్నమాట తన మనిషితోని. ఇక పెయింటర్ గీస్తూ ఉంటాడు. ఇక ఇలా ఉంటాయి కళ్ళు, ఇలా ఉంటాయి అమ్మాయి కళ్ళు ఇలా ఉంటాయి, ముక్కు ఇలా ఉంటుందని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి ఫోటో గీస్తాడు, మెడ కూడా ఇలా ఉంటుంది, మెడలో ఇలా చైన్ ఉంటుంది, గొలుసు ఉంటుంది అన్నీ చెప్తాడనమాట. ఇక ఇటు పక్క అపూర్వ వెయిట్ చేస్తూ ఉంటుంది, ఫోటో ఎప్పుడెప్పుడు కంప్లీట్ అవుతుందా అని చెప్పి. ఈఎంఐ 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 మేడం అని చెప్పి అనగానే ఇక అపూర్వ గబగబా వచ్చి ఎవరు ఈఎంఐనా అనగానే, అవును మేడం ఆ రోజు నేను చూసింది ఈఎంఐనే అనగానే ఇక ఆ బొమ్మను చూడంగానే ఇక భూమి గుర్తొస్తుందన్నమాట అపూర్వకి. ఈ అమ్మాయి అసలు రాజమండ్రికి ఎందుకు వెళ్ళుంటుంది, అమ్మాయికి ఆ ఊరికి ఏం సంబంధం ఉంటుంది, ఆ ఇంటికి ఎందుకు చేరింది, మా ఇంటికి కూడా వచ్చింది, అసలు ఎందుకు ఈ అమ్మాయిని చూస్తే నాకు ఆ శోభాచంద్ర ఎందుకు గుర్తొస్తుంది, ఎవరై ఉంటుంది అని చెప్పి అపూర్వ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. పక్క శారద ఒకతే నించొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీరా అన్న మాటలు మీరా ఫోన్ చేసి తిడుతుంది కదా, ఏంటి మీ ఇద్దరు కలిసి ఉండాలనుకుంటున్నారా, ఇప్పుడు ఎవరు మా ఇంటికి పంపించి మీ ఇద్దరు కలిసి ఉండే ప్రోగ్రాం పెడుతున్నారు అని చెప్పి ఇక మీరా అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది శారద. ఇక అప్పుడే వస్తాడనమాట అక్కడికి గగన్. అమ్మ పూర్ణి తినిందా అనగానే లేదురా ఇంకా తిన్నంది, అప్పుడే తిన్నంది, ఆకలేయట్లేదంట, కాసేపు తింటా అంటుందిలే, నువ్వు తినేసే అని చెప్పి వడ్డిస్తూ ఉంటే ఏంటమ్మా అలా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు, ఏదో బాధ కనిపిస్తుంది నీ మొహంలో అని చెప్పి గగన్ అంటాడు. ఆ తైతకి తినిందా లేదా అనగానే ఇంకా లేదురా అని చెప్పబోతున్న టైంకి భూమి వస్తుంది. ఆంటీ ఆంటీ నేను ఒక అతని గురించి ఎదురు చూస్తున్నానని చెప్పాను కదా, అతని ఇన్ఫర్మేషన్ దొరికింది అనగానే ఓ గుడ్ న్యూస్ కంగ్రాట్స్ అని చెప్పి అనగానే ఎందుకు నాకు నేను ఎప్పటి నుంచో వెతుకుతున్న అతని గురించి నాకు తెలిసిందని కంగ్రాట్స్ చెప్తున్నారా అని భూమి చెప్తూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, ఆ లేదు త్వరలో నువ్వు వెళ్ళిపోతావుగా అని చెప్పి అంటాడు గగన్. ఇక అప్పుడు శారదతో అంటుంది భూమి, చూసారా అండి మీ అబ్బాయి ఎలా అంటున్నాడో ఎన్ని అంటున్నాడో మాటలు అని చెప్పి అంటుంది. గారికి మనసు అంటూ ఉంటేగా అనగానే ఏ నాకు మనసు లేదని చెప్పానా అనగానే మిస్టర్ సీరియస్ అసలు మీకు మనసే లేదు, మనసు ఉంటే మీ అమ్మగారు ఏం ఆలోచిస్తున్నారు, దేని గురించి బాధపడుతున్నారు అవన్నీ మీకు తెలిసేగా, ఎప్పుడు చూసినా ఆఫీసు ఇల్లు అనుకుంటూ ఏమీ పట్టించుకోరు, మీకు మనసే లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు శారద భూమి ఇంకా ఆపేసే నువ్వు రా అని చెప్పి భూమి చేపట్టుకొని శారద పక్కకు తీసుకొచ్చేస్తుంది. చేస్తున్నావు భూమి నువ్వు అని చెప్పి శారద అంటూ ఉంటే మీ అబ్బాయికి మీ మనసు గురించి చెప్తున్నాను ఆంటీ అనగానే నువ్వు చెప్తే వింటాడు అనుకుంటున్నావా అని చెప్పి అంటుంది. చెప్తేనే కదా తెలుస్తుంది, లేకపోతే ఎలా తెలుసుకుంటాడు అని చెప్పి భూమి అంటుంది. ఆ తర్వాత శారద అంటుంది, నువ్వు ఆ ఇంటికి వెళ్ళావా, మా గురించి మాట్లాడావా, ఆ మనుషులు ఎంత ప్రమాదం నీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి శారద అంటుంది భూమితోని. అంటుంది, ఆంటీ మీరొక్కరే మీ వైపు నుంచి ప్రేమ ఉందంటే నేనంత మాట్లాడేదాన్ని కాదంటీ, కానీ మీ ఇద్దరి మనసులో ప్రేమ ఉంది, ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది, అందుకే వాళ్ళని తప్పుకోమని చెప్పడానికి నేను ఆ ఇంటికి వెళ్ళాను, అయినా నాకెందుకు భయం ఆంటీ అని చెప్పి శారదతో భూమి అంటూ ఉంటే అప్పుడు శారద అంటుంది, నువ్వు ఆ ఇంటికి వెళ్ళావని చెప్పి ఇదంతా అయిందని చెప్పి గగన్కి తెలిస్తే ఊరుకుంటాడు అనుకుంటున్నావా అని చెప్పి అంటుంది శారద. అంటుంది, మా వాళ్ళని కలిసే దారి ఒకటి దొరికింది, త్వరలో నేను మా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను, ఈలోపు మీ ఇద్దరిని కలపాలి అనేదే నా ఆశ అని చెప్పి అంటుంది భూమి. అంటుంది, చిన్నప్పటి నుంచి మీ అబ్బాయి మీకోసమే బతుకుండొచ్చు, కానీ మీ ఇష్టాలు అవన్నీ అవసరాలు అన్నీ తెలుసుకోవాలి కదా, మీకు అవసరమైన అన్నీ కూడా ఇస్తుండొచ్చు, కానీ మీ మనసుకి ఏం కావాలి, మీకు ఏది అవసరం, ఏది కావాలి అన్నీ కూడా తెలియాలి కదా ఆంటీ అంటుంది. ఆంటీ ఒక మాట చెప్పనా, మీరు అంకుల్ కలిసిపోయారనుకోండి, నాకు జీవితాంతం మీరు ఎలాగో గుర్తుంటారు, నేను కూడా మీకు జీవితాంతం గుర్తుంటాను కదా, నా వల్ల మీరు కలిస్తే అది నా చిన్న స్వార్థం నాది అని చెప్పి అక్కడి నుంచి భూమి వెళ్ళిపోతుంది. ఇక భూమి ఈ అమ్మాయి ఎంత మంచిది అని చెప్పి శారద ఆలోచిస్తూ ఉంటుంది.